2024లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
టీడీపీ.
ఎందుకు?
ఎందుకంటే జనాలందరికీ పని కావాలిగా.
హ్మ్.
ఈయన గెలిచి ఏం పని ఉంది?
హ్మ్.
సెంటర్కి పోయి వెనక్కి వస్తున్నారు రోజుకి 56 రూపాయలు ఛార్జీలు పెట్టుకొని.
హ్మ్. హ్మ్.
పని అయితే పని చేసేవాడికి పని లేదుగా.
మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మంగళగిరి ఏంది, రాష్ట్రం మొత్తం టీడీపీ.
హ్మ్.
ఇంక మంగళగిరి ప్రత్యేకంగా ఉంది.
ఆ!
ఇది ఏకపక్షమైన సీట్ అయితే మంగళగిరి.
ఏది? మంగళగిరి.
ఇంక చెప్పేది
లోకేష్ గెలిస్తే ఏం చేస్తాడు అనుకుంటున్నారు మీరు?
జనానికి ఉపాధి కల్పిస్తారు, పని చేపిస్తారు.
హ్మ్.
అది
ఆల్రెడీ మీ ఎమ్మెల్యే చేస్తున్నాడు కదా మీకు.
ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే గెలిచాడు ఆయన. గెలిస్తే ఏది ఉపాధి అయితే అక్కడ మంగళగిరి సెంటర్ పనికి వెళ్తున్నాం, వస్తున్నాం వెనక్కి తిరిగి.
హ్మ్.
మరి ఇంట్లో భోజనం పెట్టాలి పెళ్ళాం పిల్లలకి.
హ్మ్. సంక్షేమ పథకాలు అందిస్తున్నామన్నారు కదా!
ఎవరికి ఇస్తున్నాడు? నాకు ఇస్తున్నాడు ఆయన సంక్షేమ పథకం.
ఆ!
నాకేం పథకం ఇస్తున్నాడు?
ఆ! అర్హులు అయితే ఇస్తారు కదా! అర్హులు అయితే ఇస్తారు కదా!
అరులు ఎస్టీ నేను, నాకేం పథకం లేదు.
అయితే ఇస్తారు కదా మీకు పథకం. ఆ! ఆ!
నాకు అర్ధగజం ఇళ్ళ స్థలం కూడా లేదు, పోరంబోకులో ఉండేది.
హ్మ్. హ్మ్. ఇళ్ల స్థలం రాలేదా?
అసలు ఇళ్ళ స్థలం లేదు, ఏం లేదు.
అదేంటి మీ అందరికంటే అమ్మఒడి.
నా ఎస్టీ, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటున్నాడు. ఏదో మాకేం రావట్లే.
హ్మ్. సరే, మంగళగిరిలో ఎవరు గెలుస్తారంటావు పక్కాగా?
పక్కా ఇంకా గెలిచేది అసలు ఆల్రెడీ గెలిచేసినట్టే ఆయన. రేపు ప్రమాణ స్వీకారం ఆగింది.
ఆ!
Please like and subscribe Eagle Andhra.